రాష్ట్రంలో రెడ్ బుక్ పేరిట విచ్చలవిడిగా కేసులు నమోదవుతూ ఉన్నాయి. ఆ కేసుల్లో ఒక కేసును తీసుకొచ్చి దానికి ఎక్కడెక్కడో కేసుకు సంబంధం లేనటువంటి సెక్షన్లో తీసుకొచ్చి జోడించి పూర్తి స్థాయిలో ఆ వ్యక్తి జీవితాన్ని నాశనం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది పలు దఫాలుగా హైకోర్టు వారు కూడా పోలీస్ శాఖని హెచ్చరించింది. ఎగ్జాంపుల్ BNS 111. ఇటువంటి నిన్న మొన్న సింగయ్య మృతి కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన దాంట్లో కూడా ఆ కేసు సంబంధించిన ఈ సెక్షన్లు ఎందుకు వచ్చినాయి అని అడగటం. అంతకుముందు వచ్చేసేలేకి కొమ్మినేని శ్రీనివాసరావు గారికి అయితే SC ST కేసులు యాడ్ చేసి విపరీతమైన సెక్షన్లు వేరు సెక్షన్లు పెడితే వాటిని తొలగి చేయటం. ఇట్లాంటి ప్రతి సందర్భంలో కోర్టులు పూర్తి స్థాయిలో జోక్యం చేసుకొని కొన్ని కొన్ని సెక్షన్ల పేరిట హద్దు మీరి మీరు ప్రవర్తిస్తారా అని చెప్పి పోలీసు వారిని కూడా హెచ్చరించడం జరిగింది. ఇటువంటి సందర్భంలో పూర్తి స్థాయిలో Telugu Desam party social media, Telugu Desam party media వాళ్ళు ఏదైతే పోస్టులు పెట్టి వాళ్ళు ఏదైతే ఇన్నాళ్ళు జైలు శిక్ష ఖరారు చేస్తూ ఉన్నారో ఆ జైలు శిక్షలు కూడా హైకోర్టులో అమలు చేయాలనే ఆదేశాలు మాత్రం సోషల్ మీడియా నుంచి రావటం. నిన్న హైకోర్టు జడ్జి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ఇంకా పూర్తి స్థాయిలో చల్లారల. అవి ఎంత హీట్ పెంచే కార్యక్రమ హీట్ పెంచే వ్యాఖ్యలు అంటే శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడిని సారీ ఆఫ్ స్టేట్ అఫైర్స్ అన్నారు. అంటే ఈ రాష్ట్ర పరిస్థితి ఏ రకంగా ఉందో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో ప్రతిపక్షాలు నిర్వీర్యం చేసే విధంగా చివరికి హైకోర్టులోని తీర్పులు ఇచ్చే జడ్జిలను కూడా క్వశ్చన్ చేసే అంత దూరం వెళ్ళిపోయారు. క్వశ్చన్ చేయడం అంటే ఇన్ the sense ఒక ముద్రేసే ప్రయత్నం. ఆ ముద్రేసే ప్రయత్నాన్ని జడ్జిలను కూడా పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టే కార్యక్రమానికి ఆయన ఆ మాట అన్నారు. ఇటువంటి సందర్భంలో హైకోర్టుకి కొత్త న్యాయమూర్తి గారు రావడం జరుగుతూ ఉంది. ఆయన పేరు వచ్చేసి లేకి తుహిన్ కుమార్ గేదెల, తుహిన్ కుమార్ నాయుడు గేదెల. ఈయన శ్రీకాకుళానికి చెందినటువంటి వ్యక్తి. నిన్న కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు కొలీజియం అయితే సిఫార్సు చేసింది. ఏపీ హైకోర్టు న్యాయమూర్తి పదవికి న్యాయవాదుల కోటా నుంచి తుహిన్ కుమార్ గేదెల పేరును సుప్రీంకోర్టు కొలీజియం కేంద్ర ప్రభుత్వం సిఫార్సు చేసింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలో సమావేశమైన కొలీజియం తుహిన్ కుమార్ను ఏపీ హైకోర్టు న్యాయమూర్తిగా నియమించాలన్న ప్రతిపాదన ఆమోద ముద్ర వేసినట్టు సుప్రీంకోర్టు గురువారం విడుదల చేసిన ప్రకటనలో పేర్కొంది. ఈ నెల 1, 2 తేదీల్లో కొలీజియం సమావేశంలో న్యాయాధికారులు, అడ్వకేట్ల కోటాలో నుంచి 8 హైకోర్టు కోటా నుంచి 8 హైకోర్టుకు 36 మంది పేర్లను సిఫార్సు చేసింది. అంటే 8 హైకోర్టులు ఏదైతే దేశంలో ఉన్న వివిధ హైకోర్టులకి 36 మంది పేర్లు సిఫార్సు చేసింది. తుహిన్ కుమార్ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పార్వతీపురం మన్యం జిల్లా వీరఘట్టం మండలం కత్తుల కవిటి గ్రామానికి చెందినటువంటి వ్యక్తి తుహిన్ కుమార్ గారు. తల్లిదండ్రులు సరోజినీ నాయుడు, కృష్ణమూర్తి నాయుడు. తుహిన్ కుమార్ విశాఖపట్నంలో పాఠశాల విద్య, అక్కడే కృష్ణ కళాశాలలో ఇంటర్ చదివారు. ఎన్బిఎం న్యాయ కళాశాల నుంచి 5 ఏళ్ళు ఎల్ఎల్బి డిగ్రీ అందుకున్నారు. 1994 మార్చి 9న బార్ కౌన్సిల్లో న్యాయవాదిగా పేరు నమోదు చేసుకున్నారు.
ఆ తర్వాత 2000 2004 మధ్య హైకోర్టులో సహాయ ప్రభుత్వ న్యాయవాదిగా పనిచేశారు. 2010-14 మధ్య గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ తరపున హైకోర్టులో స్టాండింగ్ కౌన్సిల్లో పనిచేశారు. ఆ తర్వాత 2016-17లో హైకోర్టు న్యాయవాదుల సంఘం ప్రధాన కార్యదర్శిగా సేవలు అందించారు. ప్రస్తుతం సెంట్రల్ గవర్నమెంట్ స్టాండింగ్ కౌన్సిల్లో పనిచేస్తున్నారు. ఆయనకు అన్ని విభాగాలకు సంబంధించి కేసులు వాదించిన అపార అనుభవం అయితే ఉంది.